ఫోర్ వీలర్స్ ట్రాక్టరు కొన్ని కొన్ని దొంగతాలు ఎక్కువగా అవుతున్నందుకు మా చుట్టూ ఎస్టీ గారు ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి దాని ద్వారా ఇన్ఫూరెన్స్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పలమేరు ఇన్స్పెక్టర్ గారికి రాబడి సమాచారం సుబ్బన్న జోయిన్ అనే వ్యక్తిని అరెస్ట్ జరిగింది ఇతను ఇంతకుముందు ఒక ట్రావెల్ ట్రావెల్ ఏజెన్సీ పెట్టుకొని దానివల్ల ఆధారపడి పెట్టేవాడు తనకు వెహికల్స్ కాపోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ బాడోకి తీసుకొని ఇతను ట్రావెలింగ్ చేసి నెల నెలలా కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిస్లోనేయ్యి గ్యామ్లింగ్కు ఆన్లైన్ బెట్టింగ్స్కు తాగడాకి రావడం పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కానీ కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదో పెట్టాడు కొదో పెట్టి దాని డబ్బులు ఇలా ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేము కొదో వల్ల వాళ్ళ కుదో పెట్టే డబ్బులు ఇంటర్ కావు కదా మొత్తం కొన్ని వెహికల్ దొంగతనం చేయాలి డిస్పేట్ చేసుకున్నాడు ఆ విధంగా అతను ఆల్మోస్ట్ వాళ్ళు ఒక ఆరు వెహికల్ దొంగతనం చేశాడు ఐదు వెహికల్స్ పొదవి పెట్టాడు ఈ రాబడిన కంప్లైంట్ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈ రోజు చీజ్ చేయడం జరిగింది అందులో ఆరు వెహికల్స్ దొంగతనాల గురించి కాబట్టి ఐదు వెహికల్స్ కుదా పెట్టబడినవి చీజ్ చేసి మీ బండి నాలుగేకి వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తాను పెట్టుకొని ఆ డబ్బులు ఇవాళ ట్రావెలింగ్ ఏజెన్సీలు నడుపుకోకుండా ఆ బండి తీసు దుంగోదం కుదా పెట్టి వాళ్ళని చేస్తున్నారు ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది దొంగతనంలో ఆరు కేసెస్ను ప్రాసెస్ ప్రకారం చేస్తారు మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఓన్లు ఉన్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళ ఉదయం వాళ్ళకి తప్పించడం జరుగుతుంది ఈ ఉదయం కూడా కోర్టులో ఈరోజు అభివృద్ధి చేస్తున్నాము ఈరోజు ఉదయం ఫస్ట్ అఫెన్స్ అతను వెళ్ళి రావడం అంతమంది ట్రావెలింగ్ ఏజెన్స్ రెండు మూడు సంవత్సరాలు దిగాడు బట్ అతను బ్యాడ్ హ్యాబిట్స్కు అతనికి వచ్చే ఆదాయం నీళ్లు కాక ఈ విధంగా ఈ పదకొండు ఈ కాలు దొంగ మెయిన్ కారు అంటే ఈ కాళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అతని దగ్గర ట్రావెల్స్ అతను డబల్ కీ వల్ల ఆ కాలు ఎక్కడ పార్క్ చేస్తాడు ఎక్కడ పుట్టి ఐడియా ఉంది పోయి పోయి తెచ్చేవాడు తీసుకునేవాడు రెండు పేసేవాడు కాబట్టి ఆ కారు పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను సఫిషియంట్ గా ఆ కీస్ పెట్టుకొని హోడర్ లాగా తెచ్చుకోవడము ఆ డౌట్ తర్వాత ట్రావెల్ డౌట్ కాబట్టి కుదో పెట్టుకునే వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదో పెట్టి నామల దিংস తో కుదో పెట్టునారు దొంగతనం చేసిన పనులు కూడా రికవర్ చేయకండి మొత్తం ఆల్ వేగర్స్ అన్ని కార్లు రికవర్ అన్ని కార్లు అవుతాయ్ ఆల్ ఆ బైట్ కూడా ఉన్నాయి బయట తిరుపతి నుంచి వెహికల్స్ ఉన్నాయి చిట్రన్ చిట్రన్ వెహికల్స్ ఉన్నాయి పాకాల వెహికల్స్ ఉన్నాయి

అరవై లక్షలుగా పదకొండు వెహికల్స్ వేయాలి అరవై లక్షలుగా ఇది ఫర్ ఇన్సూరెన్స్ దాని బాగా అరవై లక్షల గుర్తుంది ఈ కార్లన్నీ వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే ఎలా సార్ ప్రాసెస్ యాక్చువల్గా ఇది మామూలుగా వేరే ప్రాపర్టీ ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక నెంబర్ ఉంటుంది రిజిస్ట్రేషన్ ఓనర్ ఐడెంటి కార్డు పెద్ద ప్రాబ్లం ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ మధ్యాహ్న కోర్టు నుంచి వాళ్ళు మా ద్వారా రిసిప్ట్ హ్యాండిల్ చేస్తారు గతంలో అయితే కోర్టులో తీసుకోవాల్సింది ఇప్పుడు ఎలా సార్ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్ లో కొద్దిగా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ ను పక్కా గుర్తించి పెడితే కదా పోలీసు ఇవ్వచ్చు అలా అంతకన్నా ముందు మీరు సీరియస్ పద్యనామా కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి ఇన్ఫర్మే ఇచ్చి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకుంటున్నారో వాళ్ళకు ఆ వస్తువులు హ్యాండ్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసి సరిపోతుంది కాబట్టి వెహికల్స్ అనేవి మోటార్స్ తీసుకొని రిస్ప్ చేస్తాం అట్ ద టైమ్ ఆఫ్ ట్రైల్ దిస్ షుడ్ ప్రొడ్యూస్ దాపర్టీ అట్ ద